అన్నా రండి, వెనక్కి రండి.
వెనకరన్నా, వెనకరండి.
రా, వెనక్కి రా. అన్నా సునీల్ అన్న వెనక్కి రా.
శ్యామాలు ఎటబెడు నమస్తేనా? కరెక్ట్గా చేసేస్తున్నా.
సునీల్
వాళ్ళే వాడు విషమా కొట్టేస్తే శ్యామలు ఇది నీకు కొట్టమని.
వెనక వెనక వెనక
నో వెనక్కి రానా?
అన్న సైడ్కి వెళ్తే అందరూ వస్తారు. నా సైడ్కి చేరుకున్నప్పుడు
నా బాగా సైడ్ రండి అన్న. అక్క స్వప్న అక్క కొంచెం బాగా సైడ్ రండి అక్క.
నా లక్ష్మి వెనక రండి.
అన్న వేణు కొంచెం వెనక్కి రండి అన్న.
మేడం చెప్పండి కొంచెం వెనక్కి రండి.
అక్క స్వప్న అక్క కొంచెం వెనక్కి రండి అక్క. వెనక్కి రండి అక్క బాగా కొంచెం.
అన్న మీరు ఇటు కొంచెం అన్న వెనక్కి వెళ్తే అందరూ వస్తారు, ఇటు ముందరకు వస్తే రారు.
మేడం
నాయబ్ వెనక్కి రా.
నా రామకృష్ణ అన్న,
వెనక్కి రాలేను అంతే.
రాజా నువ్వు వెనక్కి వచ్చావు రాజా, వాళ్ళు వెనక్కి రాని రాజాడా
రామకృష్ణ అన్న కొంచెం వెనక్కి రావాలి.
నాయబ్బా వెనక్కి రా నాయబ్బా, కెమెరా వస్తుంది నాయబ్బా, జూమ్ వెళ్ళు నాయబ్బా.
వచ్చేసాను.
రాజా ఇప్పుడు చెప్తుండే జూనియర్ అని.
శివ కూడా పెట్టు, ముగ్గురు పెట్టు.
నో వెనక్కి రా, ఆయన ముందు వెనక్కి రా. మనం
ఎవరినా?
రెండు సార్లు అటు తీసుకొచ్చాడు.
చెప్పండి, అదే మాట. నేను తీసుకురామని చెప్పినప్పుడు చెప్పండి, మీరు మళ్ళీ ఎందుకు సెట్ చేసిన సార్ చెప్పండి.
నేను వీడియో పెట్టమంటే నువ్వు
నేను వస్తుందన్న పిల్లోడు బాగా చూసుకోండి అన్న పిల్లోడికి నమ్మకం నిలబట్ల పిల్లడు
సరే ఇప్పుడు పోయినా పెట్టు, ఇప్పుడు పోయినా పెట్టు,
దొంగ ఇంపార్టెంట్ అయ్యా.
నాకు ఇంపార్టెంట్. నా వెనక జరగాలన్నా, బాగా వెనక జరగాలి, నా బాగా వెనక జరగాలన్నా.
నాయపా కెమెరా వస్తుంది.
ఇంకా
నా చెప్పులు తీనా.
షూ ఎవరు?
మేడం మేడం చూడండి మేడం.
ఓకే సార్, సార్ ఇటు పెట్టండి సార్, రైట్ సైడ్ రన్నా, సైడ్ రన్నా, సైడ్ రన్నా, సైడ్ రన్నా.
అలాగా మీరు ఎట్లా అయితే
పెట్టుకుంటారు.
ఓకేనా?
ఓకే.
స్టార్ట్ చేద్దామా?
ఓకే.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్. ఈ నలభై ఒకటో డివిజన్లో ఈరోజు యాభై మూడు లక్షల రూపాయల వ్యయంతో రోడ్లు డ్రైన్లకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అతి త్వరలో నాణ్యతా ప్రమాణాలతో వేగవంతంగా ఈ రోడ్లు డ్రైన్లు పూర్తి చేసి అందిస్తామని చెప్పిన మాట ఇస్తూ, నలభై ఒకటో డివిజన్ నెల్లూరు నగర కార్పొరేషన్ కి శివారు ప్రాంతం ఏదైతే కొట్టేపాడు నుంచి గొల్లకందుకూరు దాకా రోడ్ల గ్రామాలు ఉన్నాయో ఈ రోడ్ల గ్రామాలకి నలభై ఒకటో డివిజన్ ఒక ముఖద్వారం. నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. అందరూ కూడా సామాన్య కుటుంబాలు కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, దిగువ మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, నిరుపేద కుటుంబాలు కావచ్చు, ఈ కాలనీలో ఎక్కడికక్కడ కాలనీల్లో నివాసాలు ఉంటూ ఉన్నారు. కొత్త ఇళ్ల నిర్మాణం చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. నెల్లూరుకి ఇతర జిల్లాల నుంచి లేదా నెల్లూరు రూరల్ కాకుండా నెల్లూరు జిల్లాల ఇతర ప్రాంతాల నుంచి ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం, బిడ్డల కోసం, చదువుల కోసం వచ్చే వాళ్ళందరూ కూడా కాస్త తక్కువ ధరలకే ఈ డివిజన్లో ఇళ్లు దొరుకుతాయి కాబట్టి ఇక్కడ స్థిర నివాసాలు నానాటికి జనవాసాలు తగ్గడానికి విస్తరిస్తూ ఉంది. ఈ యాభై మూడు లక్షల రూపాయలతో ఇక్కడ చేపట్టే పనులు ప్రజలకు మేలు చేస్తానని భావిస్తూ ఉన్నా. అయితే ఈ యాభై మూడు లక్షల రూపాయలు ఈ ప్రాంతాలకు సరిపోయే ప్రశ్న లేదు. రాబోయే రోజుల్లో మరో నాలుగు కోట్ల రూపాయల నిధులు కావాల్సిన అవసరం ఉంది. అందుకే రాబోయే రోజుల్ని దృష్టిలో ఉంచుకుని వచ్చే మూడు నెలల్లో వచ్చే మూడు నెలల్లో ఇప్పటికే ఈ అంశాల మీద నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారు నా దృష్టికి తీసుకువచ్చి ఉన్నారు. ఈ యొక్క డివిజన్ లో ఇంకా ఇంకా నిధులు కావాలని, నాలుగు కోట్ల రూపాయల నిధులు లేనిదే ఈ డివిజన్ లో ఒక స్థాయిలో సమస్యల పరిష్కారంలో. అందుకే ఏదైతే మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారి అభ్యర్థన మేరకి రాబోయే మూడు నెలల్లో మరో కోటి రూపాయలు ఈ యొక్క డివిజన్ కి నిధులు కేటాయిస్తున్నామని చెప్పి మాట్లాడుతూ, ఈ డివిజన్ లో ఉండే నాయకుల్ని, కార్యకర్తల్ని అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ తేడా లేకుండా, లేదు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఇక్కడ ఉన్నటువంటి అనేక మందికి నేను ప్రత్యేకంగా మనవి చేసేది, ఎన్నికలు పూర్తయింది. ఎన్నికలు పూర్తయిన వేళ మీ మీ ప్రాంతాల అభివృద్ధి కోసం ఐకమత్యంగా ముందుకు సాగాల. సమీప భవిష్యత్తులో ఎన్నికలు, స్థానిక ఎన్నికలు కూడా మరో రెండేళ్ల తర్వాతే ఉన్నాయి. కాబట్టి ఎన్నికలు లేని వేళ అందరూ కూడా రాజకీయ పార్టీలు జెండాలు, అజెండాలకి అతీతంగా ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా నలభై ఒకటో డివిజన్లో నాకు అనేక మంది నాయకులు, కార్యకర్తలు ఎన్నికల్లో కష్టం చేశారు, చెమటోడ్చారు. పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నలభై ఒకటో డివిజన్లో మాకు అల్ప అన్ని వేల మెజార్టీ వస్తుంది, ఇన్ని వేల మెజార్టీ వస్తుందని చెప్పని సంకలు గుద్దుకున్నారు. తీరా కౌంటింగ్ పూర్తయిన తర్వాత నిజమే అన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చింది, కానీ ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మీ మన తెలుగుదేశం పార్టీ. ఆ యొక్క అభిమానం నాకు ఎప్పటికీ ఉంటుంది. కౌంటింగ్ లో కూడా గ్రామాలు పూర్తయిన తర్వాత గ్రామాలు పూర్తయిన తర్వాత నగర కార్పొరేషన్ సంబంధించినటువంటి సెంట్రల్ డివిజన్స్ లో తొలి డివిజన్ కౌంటింగ్. ఆ రోజు భానుశ్రీ గారు నేను ఇద్దరం కూడా కౌంటింగ్ లో ఉన్నాం. అతి పెద్ద మెజార్టీ ఈ డివిజన్ లో ప్రజలు అందించారు. ఆ యొక్క విశ్వాసాన్ని ఈ డివిజన్ పట్ల ఎప్పటికీ చూపుతానని చెప్పి, ఈ డివిజన్ అభివృద్ధికి నా శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తూ, అదేవిధంగా సామాజిక సేవా నిధుల కింద కూడా పరిశ్రమల యాజమాన్యాలతో మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల నిధులు కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాటన్నిటిలో కూడా ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు, అటు ఇరవై మూడో డివిజన్ కావచ్చు, ఇరవై పడారుపల్లి ప్రాంతం, ఇరవై నాలుగో డివిజన్ కావచ్చు, కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతం, ఇరవై ఐదో డివిజన్ భుజంలూరు ప్రాంతం, ముప్పై ముప్పై ఒకటి ఏదైతే కొత్తూరు ప్రాంతం, ఈ యొక్క ప్రాంతాలతో పాటు నలభై ఒకటో డివిజన్లు కూడా ప్రత్యేకంగా చూస్తామని వచ్చే మూడు నెలల్లో ఈ రోజు ప్రారంభించే యాభై మూడు లక్షల రూపాయల అభివృద్ధి పనులతో పాటు మాజీ మేయర్ భానుశ్రీ గారి అభ్యర్థన మేరకి వచ్చే మూడు నెలల్లో మరో కోటి రూపాయల నిధులు ఈ డివిజన్ కేటాయిస్తామని, ఏది ఏమైనా ఏడాది లోపు అంటే ఏడాది లోపు అంటే ఇక్కడి నుంచి ఏడాది కని కాదు, జూలై ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాది లోపు అంటే మరో పది నెలల లోపు ఖచ్చితంగా ఈ డివిజన్ కి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తానని చెప్పని మాట.